హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు సోమవారం పౌర్ణమికి ముందు రోజు శివుడి ఫోటో ముందు ఈ ఆకు పెడితే చాలు, అపర ధనయోగం కలుగుతుంది. సోమవారం పౌర్ణమికి ముందు రోజు శివుడి ఫోటో ముందు ఈ ఆకు పెడితే కోట్లకు అధిపతి అవుతారు. శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం. ఇంకా పౌర్ణమి రోజు శివుడికి విశేషంగా పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. సోమవారం పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని కూడా పూజించాలి. పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి ఇష్టం. ఈ రోజు లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవడానికి పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. మీకు ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి, మిమ్మల్ని ధనం వెతుక్కుంటూ రావాలి అంటే సోమవారం పౌర్ణమి రోజు శివుడి ఫోటో దగ్గర ఈ ఒక ఆకు పెట్టండి. శివుడు ప్రకృతికి ఇష్టపడుతూ ఉంటాడు. జల వ్రతాలు, భూదేవి ఇట్లాంటివి అంటే శివుడికి చాలా ఇష్టం. ఈ ప్రకృతిలో ఉన్న మొక్కలు, వాటిలో ఉన్న ఆకులు, పువ్వులు అంటే చాలా ఇష్టం. అందులో ముఖ్యంగా కొన్ని చెట్లంటే శివుడికి మహాప్రీతికరం. మీరు కేవలం ఈ ఒక్క చెట్టు యొక్క ఆకును సమర్పించిన శివుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అయితే ప్రత్యేకించి పౌర్ణమితో కలిసి వచ్చిన సోమవారం శివుడి పటం ముందు ఈ ఆకు పెడితే మీ ఇల్లు కోట్ల వర్షం నిండిపోతుంది. పౌర్ణమి రోజు ఈ చెట్టు ఆకును అపర శక్తి ఉంటుంది. శివుడికి మీకు ఆకర్షించే శక్తి వస్తుంది. సోమవారం చంద్రుడికి చెందినటువంటి చంద్రుడికి మన పురాణాలలో సోముడు అని పిలుస్తూ ఉంటారు. సోమవారం చంద్రునికి సంబంధించినది. చంద్రుడిని మన పురాణాలలో సోమవారం అని కూడా పిలుస్తూ ఉంటారు. శివుడికి చంద్రుడికి కొన్ని సందర్శనం వల్ల చంద్రశేఖరుడు, సోమనాథుడు అని కూడా పిలుస్తారు. సోమవారం పౌర్ణమి తిథి కలిసి వచ్చిన ఈ పర్వదినాన శివుడు మరియు చంద్రుడిని ప్రసన్నం చేసుకునేందుకు మనసు నిమగ్నం చేసుకోలేకపోతున్నారు, సరిగ్గా చూసుకోలేకపోతున్నారు. దీనివల్ల మీ జీవితంలో పైకి ఎదగలేకపోతున్నారు. మీ మనసు నిర్మలంగా ఉండాలి అంటే మీరు ఒక శివానుగ్రహం కావాలి. మనలో చాలా మందికి తెలియదు, మనం మనసు ఎందుకో కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఏదో ఒక ఆందోళన మనసులో ఉన్నట్టు అనిపిస్తుంది. దీనికి కారణం మీ జీవితంలో చంద్రుడు బలంగా లేకపోవడం. చంద్రుడు బలంగా లేకపోతేనే ఇట్లాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మీరు ఆర్థికంగా ఎదగడానికి సోమవారం పౌర్ణమి కలిసి వచ్చిన ఈ పర్వదినాన శివుడి పటం ముందు ఏం పెట్టాలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు దేవుడికి సంబంధించిన ఒక కథ విందాం. ఈ కథను భక్తి శ్రద్ధలతో విన్న వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ కథను వినలేని వారు ఆ శివుడికి సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ కథను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు, అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళ్లే ముందు, పూర్వకాలం ఆంధ్రదేశ గోమతి తీర్థంలో ఒక గ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతని పేరు శివయ్య. అతని భార్య పేరు రాజేశ్వరి. వాళ్లకు ఒక నిరుపేద చాలా కాలంగా ఆ దంపతులు ఒక కొడుకు కూతురు జన్మించారు. ఆ దంపతుల వారు అల్లారు ముద్దుగా పెంచుకుంటూ వారి దరిద్రం వల్ల బిడ్డల్ని సరిగ్గా సాగుకోలేకపోతున్నామే అని దంపతులు బాధపడుతూ ఉండేవారు. రాను రాను బిడ్డలు పెరిగి పెద్దవారు అవుతూ ఉన్నారు. వారు ఆలన పాలన ముద్దుగా మురిపాలతో తీర్చుకొని సర్దుకుపోతూ ఉండగా దురదృష్టం ఏమిటంటే ఓనాడు ఆ దంపతుల గురించి బాధపడుతూ ఉండగా శివయ్య భార్యతో దరిద్ర పరిస్థితి భరిస్తూ ఉన్నాము, తిరుపతికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని అక్కడ ఏదైనా ఒక పని చేసుకుంటూ డబ్బులు సంపాదించుకొని వస్తాను నువ్వు అని భార్య రాజేశ్వరికి కూడా చెప్పాడు. చెప్తే అంగీకరించింది. బిడ్డలను జాగ్రత్తగా చూసుకొని భార్యకు చెప్పిన శివయ్య తిరుపతికి కాలినడకన వెళ్ళసాగాడు. ఈ మార్గంలో మధ్యలో ఒక ముసలి బ్రాహ్మణుడు ఎదురుపడి అక్కడ వెళ్ళి ఏం శివయ్య అని ప్రశ్నించాడు. శివయ్య తన పరిస్థితి, డబ్బు సంపాదన గురించి తిరుపతికి వెళ్తున్నాను అని చెప్పాడు. అతని మాటలు విని వాడు, నీవు తిరుపతికి వెళ్ళినంత మాత్రాన, స్వామి దర్శనం చేసుకున్నంత మాత్రాన డబ్బు సంపాదించగలుగుతావా? నీ దరిద్రం పోయి నీకు సకల ఐశ్వర్యాలు కలిగి నువ్వు నీ భార్య పిల్లలను సుఖపడేలాగా చేయగలవా? వ్రతం ఒకటి ఉన్నది, అది చెప్తాను, శ్రద్ధగా విని భక్తి శ్రద్ధలతో ఆ వ్రతం ఆచరించు అని అన్నాడు. అయ్యా, మీరు ఆ మాట, ఆ దేవుడి వ్రతం ఏమిటో, అది ఎలా చేయాలో విధి విధానాలు చెప్పండి అని కృతజ్ఞతించి తెలియజేశాడు అని వేడుకుంటాడు. వారిద్దరూ ఒక చెట్టు నీడకు కూర్చొని శివయ్యతో ఓ వృద్ధుడు ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం వంగదేశాన్ని సోరదేశుడు అనే మహారాజు పాలిస్తూ ఉండేవాడు. అతనికి సుగుణవతి, సౌందర్యవతి ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు సామంతి. ఆమె నుంచి శివుడి పటం అపారమైన ప్రీతి భక్తితో పూజలు పునస్కారాలు చేస్తూ ఉండేది. యజ్ఞ ప్రతి చేస్తూ ఉండగా ఆ రాజకుమారి వద్దకు వెళ్ళి సోమవార వ్రతాన్ని ఆ విధంగా చేసుకోవాలి అని చెప్పింది. ఆనాటి నుంచి కుమార్తె శ్రీమంతి సోమవారం వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఉండేది. సదాశివుడు విద్య కథలను వింటూ ఆయన ముందే భక్తి ప్రవర్తనను పెంచుకుంటూ విద్య బుద్ధులను ఆచరిస్తూ యుక్త వయసులోకి వచ్చేసింది. ఈ వయసులో ఇంద్రతేజుడు అనే మహారాజు పరితపిస్తూ ఉండేవాడు. ఆ రాజుకు చంద్ర కుమారుడు ఉన్నాడు. అతను గజమణి సౌందర్య పట్ల ఎక్కువగా వచ్చిన ఈ సుగుణ రాజుకు వివాహం చేయు అని నిమిత్తమిత్రులు వారి చిత్రపటాన్ని తగిన కుమార్తెకు అన్వేషించారు. అయ్యా రాజు పిలిచాడు. వాళ్ళ దేశ దేశవాన్ని తిరిగి వంగదేశం చేరుకున్నారు. రాజ్యం చేస్తూ కావచ్చింది పని ఏమైనా ఉందా? తమ రాజకుమారి ఈ చిత్రపటం రాజుకు అందజేశారు. ఆ రాజు పటాన్ని అంతఃపురంలో కుమార్తెకు చూపించాడు. ఆ పటాన్ని చూసిన కుమార్తె సామంతిని తన అంగీకారం తెలియజేసింది. ఇద్దరు వర్గాలు కూడా ఎంతగానో సంతోషించారు. ఇంకొక శుభవార్త అయిన వివాహం చేసుకుని దంపతులు అన్యోన్యంగా ఉండసాగారు. జీవిస్తూ ఉండగా ఓ అనుకోకుండా జీవిస్తూ ఉండగా దాంపత్య జీవితంలో ఒక విధి విక్రించింది. ఆనాడు చంద్రుడు తన మిత్రులతో కలిసి ఒక ప్రయాణానికి బయలుదేరగా కొంత దూరంలో ప్రకృతి తన రూపాన్ని ఉద్భవించింది. తీవ్రమైన పెను తుఫాను గాల్పులు, సుడిగాలిలు సముద్రం కెరట ఎత్తుపోస్తూ ఉండగా సముద్ర జలాలు అల్లకల్లోలం చేశాయి. సముద్రం పెను తుఫాన్లో చంద్రుడు చౌక పట్టుకుని ఒక తిరుగుతూ మునిగిపోయాడు. అలా చౌక వారందరూ కూడా నీటిలో మునిగిపోయి వర్తనాదాలు చేస్తూ ఉన్నారు. వారందరూ మాత్రం తనకు దొరికిన చిన్న గొయ్యి పట్టుకొని ప్రాణరక్షణకైతే పలు ప్రయత్నాలు చేయసాగాడు. ఇంతలో ఒక అంత దూరంలో మనిషి తలతోను పాము శరీరంతో ఇక నాగకన్యలాగా కనిపించింది. ఆమె ముఖం అందంగా సౌందర్యంతో వెలిగిపోతూ ఉంది. నల్లని జడ నీడలాగా అనిపిస్తూ ఉంది. ఆ చంద్రుడిని ఆమె ముఖం తల ఆకర్షించగా శరీరం మాత్రం మిక్కిలి భయంకరంగాను తోచింది. ఏమీ భయపడకుండా అట్లా చూస్తూ ఉండగా ఆ నాగకన్య తోకతో చుట్టుకుని తన లోకాన్ని తీసుకొని వెళ్ళింది. తన ప్రభువైన తక్షణుకి ముందు నిలబడింది ఆ కుమార్తె. విపరీతమైన మహారాజు, ఎందుకు నా ముందు నిలబెట్టావు అని అతనిని ప్రేమించాను అని ప్రశ్నిస్తే తన దివ్య దృష్టితో చంద్రుడిని పూర్తిగా తెలుసుకున్నాడు. అంతటా నాగకన్యతో, ఓ నాగకన్య సుందరి, ఇతడు సామాన్యుడు కాదు. మహాప్రీతికరమైన సీమంతి యొక్క భర్త. మహాపవిత్రమైన యొక్క ప్రాతినిత్య మహిళ వలన ఇతను ఇంకా చావక మిగిలి ఉన్నాడు. ఆమె నుండి మనం ముప్పు రాకముందే నీవు ఇతడిని తీసుకువెళ్ళి భూలోకంలో విడిచిపెట్టి రమ్ము. ఆమె సోమవార వ్రతం, ఆమె శివభక్తురాలు అయినటువంటి ఇతను మనకు చిక్కిన ప్రాణాలతో ఉన్నాడు. ఇక ఇంతగా భూలోకంలో విడిచిపెట్టి అని నాగకన్యను ఆజ్ఞాపించాడు. వీరి మాటలు విన్నటువంటి చంద్రకరుడు ఏమీ పాలు పోయక బిత్తరపోతూ చూస్తూ ఉన్నాడు. వారిని చేతి రామకుండా నీ భార్య భర్త వలన నీ ప్రాణాలతో మాకు చిక్కావు, నీవు చనిపోయావు అనుకున్నటువంటి నీ భార్య నమ్మలేక నిన్ను వస్తుందని చూస్తూ ఉంది. రాజ్యానికి చేరుకో, భూలోకం పైన విడిచిపెట్టారు, వెంటనే బయలుదేరు అని అతనికి అమూల్యమైన కాల్చించి సాగాడు. సామంతి తన భర్త వెళ్ళకి వస్తున్నాడు అని అందరూ చనిపోయాడు అని విన్న తన భర్త బతికే ఉన్నాడు అనే నమ్మకంతో అతని క్షేమంగా తిరిగి రావాలని ఆ శివుని ప్రార్థిస్తూ ఎదురు చూస్తూ ఉంది. ఎంతకు భర్త జాడ తెలియక పార్వతీదేవి, మిమ్మల్ని నిరంతరం పూజించేందుకు ఇదేనా నా కరుణ? నా భర్త ఎక్కడ ఉన్నాడు అని ఆలోచిస్తూ నన్ను మాంగళ్యాన్ని కాపాడమని వేడుకుంటూ ఉంది అన్న ముచ్చటగా ఆ శివయ్య ఆరాధన చేస్తూ ఉండగా ఆనాడు రాత్రి పార్వతీదేవి ఆమె కలలో సాక్షాత్తు శ్రీమంతి కలవకు నీ భర్త సజీవుడై ఉన్నాడు, అతి త్వరలో నీ చెంతకు చేరనున్నాడు అని చెప్పినంత అనిపించింది. కలలో అంత స్పష్టంగా దేవి సాక్షాత్తు చెప్పడం ధైర్యం తెచ్చుకొని భర్త కొరకు ఎదురు చూస్తూ ఉండగా మరుసటి నాడు ఆమె సోమవారం వ్రతాన్ని ఆచరించి ప్రసాదంగా అందరికీ పంచిపెట్టి ఆమె కన్నీళ్ళ ముందు సాక్షాత్తుకు ఈ వ్రత సమస్య వలన బ్రతికి బట్టాను, నాగకన్యలు నన్ను రక్షించి తమ వద్దకు తీసుకువెళ్ళి నీ కూడా దివ్య దృష్టితో చూసెను అని హెచ్చరించి ఆ పూర్వకాలం నుంచి భూమికి పంపాడు అని చెప్పాడు. ఇవన్నిటినీ కదా ఓ సూత్రం వింటుంది కదా శివదేవుడి వ్రత మహిళ, నీవు ఈ గ్రామానికి వెళ్ళి నీవు నీ భార్య సోమవార వ్రతం శివుడిని ఆరాధన చెయ్యు, మీ బాధలన్నీ పోతాయి, సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వెల్లువిరుస్తుంది అని అన్నాడు. ఆయన వ్రత విధానం ఏమిటి చెప్పాలని కృతజ్ఞించి చేశాడు. అది శివుడే అని అనుకుంటూ ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి గృహాన ముగ్గులు వేసి తీర్చి ఈశాన్య భాగాన శివుడి ఫోటో ఉంచి వెలిగించి అష్టోత్తర పటాలను మారేడు దళాలను శివుడికి ఆరాధించి కొబ్బరికాయలు కొట్టి ధూప దీప నైవేద్యాలతో ఉంచి కొబ్బరికాయ ముక్కలు ఉంచి బెల్లం కానీ పంచదార కానీ నివేదనగా చెప్పింది. కథ చెప్పుకున్నట్లుగా ప్రసాదం అందరికీ పంచిపెట్టి మీరు కన్నీళ్లు పెట్టుకొని తీసుకోండి. ఇలా 3 సోమవారాలు భక్తి శ్రద్ధలతో శివుడి ఆరాధన చేసుకొని ఉన్నారు. భక్తి లోపించింది అని తెలిసింది. అంతా సద్గుణం అయ్యేసరికి భగవంతుడు వృధా బ్రాహ్మణ రూపంలో వచ్చి చిత్రాన్ని సూచించాడు. శివయ్య సంభవిస్తూ ఇంటికి చేరుకుని జరిగిన సంగతి అంతా కూడా తెలియజేశాడు. అదంతా ఈ దంపతులు భక్తి శ్రద్ధలతో 3 సోమవారాలు వ్రతాన్ని నిష్టగా చేశారు. ఇరువురు వారికి ప్రసాదం పంచిపెట్టి సిరి సంపదలు కలిగి ఉండగా ఒకనాడు శివయ్య దంపతులు సుఖంగా జీవిస్తూ ఉన్నారు. కాలక్రమేణా మట్టి ఏర్పాటు చేసుకుంటూ శివయ్య దేవుడి వ్రతం పట్ల వారికి అశ్రద్ధ కలిగింది. శివయ్య ఆ దేవుడి కరుణ తగ్గించింది. శివయ్య మళ్ళీ పూర్వపు స్థితికి చేరుకున్నాడు. అంటే ఏమీ లేని వాడిగా తయారయ్యాడు. ఆ శివయ్య ఒక్కనాడు తన ఇంటి ముందు ఆగి భిక్షం చేస్తూ ఉన్నాడు. ఇంటిలో ఉన్న ఒక స్త్రీ, మేము శివయ్య దేవుడి వ్రతం చేసుకుంటున్నాము, పూజ పీటల మీద ఉన్నాము, లేచి రావడం కుదరదు, ఈ పూటకు వెళ్ళి రేపు రండి అని చెప్పగా ఆ పలుకులు విన్న శివయ్య మరచి చేస్తాము అని గుర్తు తెచ్చుకొని తిన్నగా నది స్నానం చేసి ఇంటికి వచ్చి పూజా పీటల మీద కూర్చొని శివదేవుడి పూజ చేశాడు. పంచాంగం జరిగింది. మళ్ళా వేడుకుంటూ పూజ అనంతరం కథ చెప్పుకుంటూ కథ వినడానికి రావాల్సిందని భార్యను పిలిచాడు. ఆమె బద్ధకంగా వేళాపాళలేని పూజలు ఏమిటి, ముందు మాట్లాడండి, ఈ మాటలు ఆ శివదేవుడికి గ్రహించి వచ్చి అందువలన ఆమె చూపు మందగించింది. అది గమనించిన శివయ్య భార్యను మందలించి, చూసావా, ఆ శివదేవుడి పట్ల మనం నిర్లక్ష్యం చేయటం వల్ల మనకు ఎటువంటి దుస్థితి ప్రాప్తిస్తుందో, ఆయన పట్ల చూసు లేనివారు ఈరోజు పూజ కథ శ్రావణం విను కదా అని హెచ్చరించాడు. ఆమె జ్ఞానోదయం అయ్యింది. ఆనాటి నుండి క్రమం తప్పకుండా శివదేవుడి వ్రతం చేసుకుని కథ చెప్పుకుంటూ ఉండేవారు. ఇరుగు పొరుగు వారు కూడా వ్రతం చేసుకుని ఉంటూ భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఉండేవారు. ఆ శివదేవుడి వ్రతం వల్ల అందరూ కూడా సుఖజీవనమై ధరించి ఉండేవాడు. ఇది వ్రత కథ చెందిన వారికి, విన్నవారికి శివుడి అనుగ్రహం కలిగి సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ప్రాప్తిస్తుందని సూత మహర్షి బోధించాడు. ఇక ఈ వీడియోలోకి వస్తే, సోమవారం పౌర్ణమి తిథి వచ్చిన ఈ గొప్ప దినాన మీరు శివుడికి నిష్టగా పూజ చేసి మందారం, గులాబీ, ఉమ్మెత్త, గన్నేరు పూలతో పూజించాలి. ఆ తరువాత శివుడి పటం ముందు ఒక ఆకు తమలపాకును పెట్టాలి. రేపు పౌర్ణమి రోజు శివుడి పటం ముందు పెట్టాల్సిన ఆకు ఏమిటి అంటే తమలపాకు. పౌర్ణమికి రోజు అద్భుతమైన శక్తులు వస్తాయి. తమలపాకుకు శివుడి పటం ముందు పెట్టి చిన్న ఆకును పెట్టి ఈ పరమశివుడు మిమ్మల్ని అనుగ్రహించి మిమ్మల్ని కోటీశ్వరులుగా చేస్తాడు. మీ ఇంట్లో తమలపాకు చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి ఒక మంచి ఆకును తెచ్చుకోండి, లేదా బయట మార్కెట్లో తమలపాకులు అమ్ముతారు, అవి కొని ఇంటికి తెచ్చుకొని పరిహారం చేయవచ్చు. కొంచెం పెద్ద ఆకు సైజు ఉండేలాగా తమలపాకును తెచ్చుకొని దాంట్లో శుభ్రంగా కడిగి శివుడి పటం ముందు పెట్టి పంచదార వేయండి. తమలపాకు పైన పంచదార ఒక స్పూన్ వేయండి. ఇప్పుడు ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. పంచదార వేసిన తమలపాకు పైన మట్టి ప్రమిద లేకపోతే శివుడి మీకు ఉన్న సమస్యలు, కోరికలు అన్నీ చెప్పుకొని తమలపాకు పైన పంచదార వేసిన ప్రమిదపై పెట్టండి. దీనివల్ల మీకు గ్రహ దోషాలు అన్నీ, ఇంటిలో ఉన్న వాస్తు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మనలో కొందరు నరదృష్టి వంటి ప్రభావంతో చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. వారందరూ కూడా ఇలా తమలపాకు పైన వేసి దీపం వెలిగించవచ్చు, లేదా దీపంలో ఒక వేప ఆకును వేసి అయినా సరే దీపం వెలిగించుకోవచ్చు. పౌర్ణమి రోజు దీపంలో వేప ఆకు వేసి ఉంచడం వలన నరదృష్టి వంటివి తొలగిపోతాయి. పౌర్ణమి రోజు ఈ విధంగా దీపం పెడితే మీ జీవితంలో ఖచ్చితంగా మారుతుంది. మరి తెలుసుకున్నారు కదా, రేపు పౌర్ణమి రోజు శివుడి ఫోటో ముందు ఇలా దీపం వెలిగించండి, సుఖ సంతోషాలతో జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.